అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రోడ్డు ప్రమాదంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రమ దుర్మరణం. కలకడ సంబేపల్లి మధ్యలో జరిగిన రోడ్డు ప్రమాదం. కోళ్లబైలు కాలనీలో కోటి రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే ఘన స్వాగతం పలికిన స్థానికులు. అంబరాన్ని అంటిన శ్రీరాముని జన్మదిన సంబరాలు. మదనపల్లిలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఘనంగా చిన్న మహేష్ జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు భోజనం అందజేసిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే కోలబైలు కాలనీలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన మాట కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు తొంభై ఐదు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మించేందుకు భూమి పూజ నిర్వహించారు. నేడు కోలబైలు కాలనీలో నిర్వహించిన శంకుస్థాపన కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు హాజరయ్యారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొంటున్న నేపథ్యంలో స్థానికులు, తెలుగు తమ్ముళ్లు ఘన స్వాగతం పలికారు. పూల వర్షంతో స్వాగతం పలుకుతూ బాణసంచా పేలుస్తూ తమ అభిమాన నాయకునికి ఘన స్వాగతం పలికారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి నియోజకవర్గ ప్రజల కష్టాలు తీర్చేందుకే రాజకీయాల్లో ఉన్నానని, మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను నిరంతరం పనిచేస్తున్నానని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం కోలబైలు కాలనీలో మూడు కోట్ల రూపాయలతో రోడ్లు, ఇతర కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసులు నాయుడు, పురుషోత్తం మాట్లాడుతూ నిరంతరం ప్రజాసేవలో ఎమ్మెల్యే మదనపల్లి పట్టణ అభివృద్ధితో పాటు మారుమూల గ్రామాలలో సైతం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో M D A Taj Masroor, contractor Subbareddy, R S Shamsheer, Bellireddy Prasad, Kona Bhaskar Reddy royal, Nandini royal, Chalapathi, Raghupathi Naidu, Rajesh, Balamani Sekhar, Venkata Subbaiah, Anji పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పుడు నేను జేసీబీలు పెట్టి ఆ గ- ముందు ఉన్న కొండంతా లెవెల్ చేసి ఇచ్చా. అంతేగాని మళ్ళీ ఏ మాత్రం అభివృద్ధి చెంద- చెందలేదు. ఈ రోజు ఈ రోడ్డు నిన్న టెండర్ పూర్తయింది. నిన్న సాయంత్రము నాలుగు గంటలకు టెండర్ పూర్తయింది. ఈ రోజు తెల్లారి భూమి పూజ పెట్టినాం. మా ఆలోచన మా ఆలోచన మా వి- మా మాట మేము ఆలోచన విధానం నిన్న టెండర్ అయితే ఈ రోజు భూమి భూమి పూజ చేసిన చరిత్ర ఎక్కడ లేదు. నిన్న నేను బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో మా సంబంధిత పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఫోన్ చేసి, మా సీనన్నకు ఫోన్ చేసి, అన్న ఈ రోజు రోడ్డు ఇది భూమి పూజ పెట్టాలా, పంచాయతీ అధికారులు నేను చెప్పాను, ఎలా ఈ రోజు భూమి పూజ పెట్టండి అంటే, సార్ ఇప్పుడే సార్ టెండర్ అయ్యింది, ఇప్పుడు పెడితే ఇప్పుడైతే రేపు పెట్టకూడదా, రేపే పెట్టాలా. రేపే పెట్టిన తర్వాత పదహైదు ఇరవై రోజుల్లో ఈ రోడ్డు పూర్తి చేయాలి. పూర్తి రోడ్డు పూర్తి చేసిన తర్వాత దాదాపు అక్కడ వచ్చింది రోడ్ బ్లాక్ చేసేస్తారు. పదహైదు రోజులు కష్టాలు ఉంటాయి మీకు. వేరే రోడ్లో నుంచి మీరు ఇళ్ళకు రావాలా, ఈ రోడ్డు వాడకూడదు. ఈ రోడ్ ఎక్కడన్నా మీరు వాడి ఏమైనా జరిగితే మనకు క్వాలిటీ వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఈ రోడ్డు చాలా ముఖ్యమైన రోడ్డు. మినిమం అంటే పదహైదు సంవత్సరాలు మళ్ళా ఈ రోడ్డు మీకోసం పూర్తి స్థాయిగా మీకు సేవ చేయాలి. ఆ విధంగా క్వాలిటీగా ఉండాలి. క్వాలిటీలో ఏ మాత్రం నేను కాంప్రమైజ్ కాను. ఎట్టి పరిస్థితుల్లో క్వాలిటీ స్టాండర్డ్స్ లో నేను ఎవరికి వినను, ఏమాత్రం కాంప్రమైజ్ కాను. పూర్తి స్థాయిగా క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని చెప్పి నేను మా పంచాయతీరాజ్ శాఖ శాఖలో అధికారులకు ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇదే కాకుండా ఇంకొకటి ఇంకోటి తొంభై లక్షలతో జామ్ తోటల రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. అదే టెండర్.
ఎవరు కూడా మన మదనపల్లిని జిల్లా చేయాలని కూడా ఎవరు కూడా మాట్లాడలేదు. మన అసెంబ్లీకి వెళ్ళి అక్కడ బలంగా ఆయన గొంతును వినిపించి మదనపల్లి ప్రజల తరఫున మదనపల్లి ప్రజల సమస్యలను కూడా అక్కడ తెలియజేస్తూ ప్రతిసారి కూడా మా మదనపల్లిని జిల్లా చేయాలి, ఇక్కడ నేను ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని ఎంతో పట్టుదలతో కృషితో చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఆయన చేసిన అభివృద్ధి వల్లే ప్రజలు ఈసారి మళ్ళీ నమ్మి ఆయన గెలిపించారు. గెలిపించినందుకు ఆయన ప్రతి ఒక్క ఇచ్చిన మాటని కూడా నిలబెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా మదనపల్లి అభివృద్ధి అంటే షాజహాన్ బాషా గారితోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా స్థానిక ప్రజలందరి తరఫున కూడా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్నమయ్య జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ చైర్మన్ గా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ.
మదనపల్లి ప్రైమ్ స్పోర్ట్స్ అరీనాలో షూటింగ్ బాల్ జిల్లా ఎంపిక కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జునైద్ అక్బరీని అన్నమయ్య జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ కార్యదర్శి గౌతమి మరియు సభ్యులు ఏకగ్రీవంగా జునైద్ ని అన్నమయ్య జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ చైర్మన్ గా రాయలసీమ జిల్లాల షూటింగ్ బాల్ కన్వీనర్ ఆధ్వర్యంలో ఎన్నుకున్నామని తెలిపారు.
శ్రీరామ నవమి పురస్కరించుకొని ఆదివారం మదనపల్లి పట్టణం వరాల ఆంజనేయ స్వామి ఆలయంలో వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయభారతి విద్యా సంస్థల అధినేత సేతు పాల్గొన్నారు. ఈ వేడుకల్లో విజయభారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన అద్భుతమైన కళా ప్రదర్శన, శ్రీరామ పట్టాభిషేకం, హనుమాన్ చాలీసా పఠనం, సరస్వతికి హారతి కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మదనపల్లిలో ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా పెద్ద ఎత్తున పురవీధులలో శ్రీరాముని చిత్రపటాలతో దర్శనమిచ్చాయి. ప్రముఖ రామాలయాలలో నిర్వహించిన ప్రత్యేక పూజలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. చిప్పిలి రాములవారి ఆలయంలో భక్తాదుల ఆధ్వర్యంలో నిర్వహించిన పూజలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించేందుకు ఇరవై వేల రూపాయలు విరాళంగా జేసీబీ వేణు అందజేసినట్లు నిర్వాహకులు తెలిపారు. అయోధ్య నగర్లో కొలువై ఉన్న శ్రీరాముని ఆలయం వద్ద నిర్వహించిన స్వామివారి కళ్యాణోత్సవంలో స్థానికుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. స్థానిక సొసైటీ కాలనీలోని ప్రముఖ రామాలయంలో ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చెంకూర్ రోడ్ రాగిమాను వద్ద వాల్మీకి సంఘం నేతలు ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొని వాల్మీకి విగ్రహం వద్ద ప్రతీక పూజలు నిర్వహించారు. చంకూర్ రోడ్డు కొత్తపల్లి రామాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చిత్తూరు బస్టాండ్ కోడల్లో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో శ్రీరాముల చిత్రపటానికి పూజలు నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఎన్టీఆర్ కోడల్లో రంగస్వామి నాయుడు, రాధా, పులి మహాలక్ష్మి, జోలిపాలెం చిన్ని ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని అన్న సంతర్పణ నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా శ్రీరాముని జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీరామనవమి వేడుకలను మదనపల్లిలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని, హిందూ ముస్లిం సోదరులు ఐక్యతకు మదనపల్లి నిలువెత్తు నిదర్శనమని కొనియాడారు. భక్తి శ్రద్ధలతో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకలలో తాను పాల్గొనడం తనకెంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Ramamurthy Naidu, town bank chairman Nadella Vidyasagar, Mallikarjuna Naidu, Erraballi Venkataramana Reddy, T N S F Prabhakar, Bellereddy Prasad, builder Ramakrishna, Srirama Vinod, Nagamani, J V Ramana, Rayachoti Sasikumar, R S Shamsheer, Rajesh, Raghupathi Naidu, J C B Eshwar Naidu, G V Naidu, Chippili Gurunath Yadav, Nayi Brahmana Sangham Manjunath, Chinna Mahesh, Vemayya, Srinivasulu, Talakayala Seena, Gandhipuram Vasu, J C B Venu, Nandini Roy.
Sri Rama Navami సందర్భమున చిప్లి గ్రామస్తులు, ఈ చిప్లి అంగిశెట్టిపల్లి పంచాయతీ గ్రామస్తులందరూ కలిసి, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి ఈరోజు శ్రీరామనవమి సందర్భమున కళ్యాణోత్సవం పెట్టడం జరిగింది. పెద్ద ఎత్తున పూజ పెట్టడం జరిగింది. ఎక్కడ వెళ్తే అక్కడ శ్రీరామనవమి పండుగ సందర్భమున అందరూ కలిసి పూజలు చేయడం చాలా సంతోషకరం. నేను కాన్స్టిట్యున్సీ ప్రజలకు, మన తెలుగు ప్రజలందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సుఖ సంతోషాలు.
వెళ్ళ వెళ్ళాల అందరూ.
వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏపీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను ఈరోజు justice J V Pardiwala, justice R మహాదేవన్లతో కూడిన ధర్మాసనం విచారించనుంది.
ఈ పిటిషన్ను కేసు నెంబర్ అరవై రెండుగా సుప్రీంకోర్టు లిస్టు చేసింది. వైసీపీ హయాంలో భారీ ఎత్తున లిక్కర్ కుంభకోణం చోటు చేసుకుందని ఏపీసీఐడి కేసు నమోదు చేసింది. ఈ కేసులో పలువురిని నిందితులుగా చేర్చింది. ఈ వ్యవహారంలో మిథున్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఎఫ్ఐఆర్లో తన పేరు లేకపోయినప్పటికీ ఏపీ హైకోర్టులో మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆయన పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. ఎఫ్ఐఆర్లో పేరు లేనప్పుడు బెయిల్ ఎలా ఇస్తామని హైకోర్టు ప్రశ్నించింది. బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. ఈ నేపథ్యంలో ఆయన ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.
అన్నమయ్య జిల్లా కర్నూలు చిత్తూరు జాతీయ రహదారి సంబేపల్లి మండల ఎర్రగుంట్ల సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో పీలేరులో హంద్రనీవా సుజలి స్రవంతి పథకం స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అన్నమయ్య జిల్లా P G R S nodal officer S Rama దుర్మరణం చెందారు.
నలుగురు గాయాలు పాలయ్యారు. పీలేరు నుండి అన్నమయ్య జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వస్తున్న నేపథ్యంలో వారి వాహనానికి ఎర్రగుంట్ల సమీపంలో సుండుపల్లి మండలం తిమ్మ సముద్రం నుండి చెన్నై విమానాశ్రయానికి వెళుతున్న వారి వాహనం రెండు కార్లు ఢీకొన్నాయి. ఆ ప్రమాదంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రమ అక్కడికక్కడే మృతి చెందినట్లు సంబేపల్లి ఎస్ఐ భక్త వత్సలం పేర్కొన్నారు. గాయపడిన వారిని రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతదేహాన్ని శవ పరీక్ష నిమిత్తం మార్చురీకి తరలించారు. మృతి చెందిన రమ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంకు చెందిన వారిని, ఈమెకు భర్తతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నట్లు రెవెన్యూ అధికారులు తెలిపారు.
పల్లి మండలం లిమిట్స్ లో ఎర్రగుంట్ల ఏరియా దగ్గర ఈ రోజు మార్నింగ్ సుమారు పది గంటల పది నిమిషాలకి రెండు కార్లు కొలైడ్ ఆన్ హెడ్ రెండు ఎదురెదురుగా గుద్దుకున్నాయి. దీంట్లో మొదటి కారు అయిన స్విఫ్ట్ కారు, ఈ కారులో వచ్చి మన డిప్యూటీ కలెక్టర్ గారు మేడం గారు ప్రయాణిస్తున్నారు. వాళ్ళు పీలేరు టు రాయచోటికి వస్తున్నారు. అదేవిధంగా రాయచోటి నుంచి చెన్నై ఎయిర్పోర్ట్ కి ఇద్దరు ప్యాసింజర్ తీసుకొని ఇటియాస్ కారు వెళ్తుంది. ఇది అనుకోకుండా రెండు కార్లు కూడా హెడ్ ఆన్ కొలైడ్ అయింది. ఈ కారులో దీంట్లో రమాదేవి అనే మేడం డిప్యూటీ కలెక్టర్ స్పాట్ లో చనిపోయారు. డ్రైవర్ కి ఇంజురీస్ అయినాయి. అదేవిధంగా ఇటియాస్ కార్ లో కూడా డ్రైవర్ కి స్వల్ప గాయాలు అయినాయి. ఆ వెనకాల ఉన్న ప్యాసింజర్స్ కి ఏమి ఇంజురీస్ లేవు. సో దీంట్లో ముఖ్యంగా మనం ప్రజలు గమనించాల్సి వస్తుంది ఏమంటే సీట్ బెల్ట్ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఇటియాస్ కారులో ప్రయాణించిన వ్యక్తులు సీట్ బెల్ట్ వేయడం వల్ల వాళ్ళకి మేజర్ ఇంజురీస్ లేకుండా అన్ని చిన్న గాయాలు అయినాయి. ఆ బెలూన్ ఓపెన్ అయింది, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయింది. ఆ కాబట్టి అందరూ కూడా ప్రయాణించేటప్పుడు కంపల్సరీ అందరూ కూడా సీట్ బెల్ట్ వేసుకుని ప్రయాణిస్తే మన
జరగడం జరిగిందంటే పీలేరు మండలం H N S two deputy special deputy collector Rama madam గారు ఈరోజు పీజీఆర్ఎస్కి అటెండ్ కావడానికి వస్తున్నారు. తొమ్మిది నలభై ఐదు ఆ టైంలో సంబేపల్లి దగ్గర రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆమె కారును ఇంకో కారు డాష్ కొట్టడం వలన అక్కడే చనిపోయారు. మేడం గారికి ఇద్దరు ఆ కార్లో అయితే ముగ్గురు ఉన్నారు, ఒక అటెండరు, డ్రైవరు, మేడం. కానీ దురదృష్టం మేడం గారు ఒక్కరు చని మేడం గారు చనిపోవడం జరిగింది. మిగతా ఇద్దరికైతే జస్ట్ ఇంజరీస్ జరిగాయి, పూర్తి ప్రాణాపాయం ఏం లేదు. అటెండర్కి అయితే కొద్దిగా చాలా తీవ్రంగా ఉంది. ఆయన్ని కడప రిమ్స్కు పంపించాము.
చిన్న మహేష్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా రక్తదానం చేసి మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన చిన్న మహేష్ యూత్.
ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ నా తమ్ముడు చిన్న మహేష్ మంచికి మారుపేరుగా నిలిచాడని కొనియాడారు. పార్టీ కార్యకర్తగానే కాకుండా పార్టీని నమ్ముకున్న మనుషుల కోసం యాక్టివ్ గా ఉంటున్నారని గుర్తు చేశారు. మంచికి మారుపేరుగా ఉన్న చిన్న మహేష్ ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాబో రోజుల్లో మదనపల్లిలో కౌన్సిలర్ పదవిని అధిరోహించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నా తమ్ముడు చిన్న మహేష్ కు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో are Shamsheer, Kuravanka P T C Belli Reddy Prasad, Raghupathi Naidu, Srirama Vinod, Nagamani, Srinivasulu, Kattappa, Pedda Mahesh, Sandeep, Pavan, Vinod, Vishnu, Karthik, Pandu, Sarath, Kiran, Chintu, D J తదితరులు పాల్గొన్నారు.
సందీప్ ఫోటోలు తీస్తారా?
యాటికి దోస్తాను, యాటికి దోస్తాను. నువ్వు కొంచెం దూరం
ఫోటోలు మీరు తీయండి, లేకపోతే పక్కన.
దూరం పెట్టి తీ.
మహేష్ ఇటు మల్కో. అమ్మాయి డ్రమ్మా. బాబు.
తల్లి రామ్మా, మా తమ్ముడు మహేష్ బర్త్డే సందర్భంన దేవుడు ఆయు ఆరోగ్యాలతో కుటుంబ సభ్యులతో ఎల్లవెల్లలా సంతోషంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా. మా తమ్ముడు అన్ని విధాలుగా ఎదగాల, రేపు నాతో కలిసి ఉండాలా. రేపు దేవుడు ఆయనకు కౌన్సిలర్లు కానీ ఏమి వాస్తవం చెప్పాలంటే నిగర్వి ఫేర్గా ఉంటాడు మా తమ్ముడు. రెండు మాటలు లేదు, మాట్లాడితే ఒకే మాట మాట్లాడితే ఇది ఇది అన్నా ఇది ఇంటి అన్నా అని మాట్లాడతాడు. దేవుడు వరం మాకు ఇచ్చిన తమ్ముడు. నేను చాలా ఆనందంగా మా తమ్ముడి బర్త్డే సందర్భంగా ఇటువంటి ఇటువంటి వంద బర్త్డేలు జరుపుకోవాలని చెప్పి.
దేవుని.
మదనపల్లిలో నిర్వహించిన భారతీయ జనతా పార్టీ నలభై ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షుడు సాయి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మదనపల్లి భారతీయ జనతా పార్టీ కార్యాలయ ఆవరణలో పార్టీ జెండాను ఆవిష్కరించి కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టారు.
ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి నలభై ఆరు ఏళ్లు పూర్తి చేసుకుంటుందని, ప్రధాని మోడీ పదకొండు సంవత్సరాలుగా భారత ప్రధానిగా భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పారని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేసి సంఘీభావం తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, బర్నేపల్లి రవికుమార్, పిల్లాస్వామి నాయక్, సీనియర్ నాయకులు కృష్ణయ్య వర్మ, పూల నాగరాజు, ఆనంద్, రాజశేఖర్ రెడ్డి, భగవాన్, కోసూరి భవానీ, మండల అధ్యక్షులు నాగరాజు, కిరణ్, వెంకటరమణారెడ్డి పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సదుం మండలం కలకటవారిపల్లిలో గత రెండు సంవత్సరాల కిందట ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన ప్రభుత్వ అధికారులైన సదుం తహసీల్దార్ హుసేన్, సెల్ భూపాల్, ఎస్ఐ శేక్షా వలీలపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని సోమవారం మాల మహానాడు ఆధ్వర్యంలో మదనపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ యనమల సుదర్శన్ మాట్లాడుతూ సదుం మండలం కలకటవారిపల్లె వద్ద గత రెండు సంవత్సరాల క్రితం గ్రౌండ్లోని అందరి ప్రజల సమక్షంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనధికారికంగా అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన అధికారులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు యనమల చంద్రయ్య, గుండా మనోహర్, మల్లెల మోహన్, వీరనాల మాణిక్యం, లక్ష్మీపతి, ఎలక్ట్రీషియన్ మోహన్, అప్పయ్య, పెద్దపోడు, గురుమూర్తి, భాస్కర్, గంగరాజు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాలలకు మనుగడ లేకుండా పోయింది. మాల జాతి నాశనం అయిపోతూ ఉంటుంది. వాడు అనుకుంటే వాళ్ళకు ఆరాధ్య దైవం ఉండే డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహాలకు చెప్పులు దండ వేయడము, చేతులు నరికేయడము, తలలు కొట్టేయడం జరుగుతోంది. అయితే ఈ చిత్తూరు జిల్లాలో సదుం మండలంలో కలకటవారిపల్లి అనే గ్రామం దళితవాడలో ఎర్రయ్య అనే హైదరాబాద్ హైదరాబాద్ నివాసి ఇక్కడ వచ్చేసి తన సొంత ఊరు కాబట్టి అలా నాలుగు లక్షలు వ్యయం చేసి అంబేద్కర్ విగ్రహాన్ని, నిలువెత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. ఏర్పాటు రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేస్తే ఇప్పటి వరకు ఎలాంటి తగాదా లేదు. ఒక బ్రోకర్ గాడు హైదరాబాద్ నుంచి ప్రభాకర్ అనేవాడు, వాడు ఎస్సీనే, వాడు వచ్చేసి అంబేద్కర్ దేవాలయాన్ని కొడుకు డాక్టర్ అయినాడు, వాడు ఉద్యోగం చేశాడు. విలేకరు గారు కొంతకాలం పనిచేసి దందాలు చేసుకుని బతుకున్నాడు. ఇవాళ వాడు వచ్చి పేచి పెట్టాడు, రెడ్డికి అనుకూలంగా వచ్చి రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని ఈ బొమ్మ తీయించాలని కుట్ర పన్నాడు. మరి తిరుపతి, చిత్తూరు, మదనపల్లి, చౌడేపల్లి, పీలేరు అన్ని ప్రాంతాల నుంచి దళిత సంఘాలు మాలమాన అక్కడ మాట్లాడి అధికారులతో మాట్లాడి దాన్ని ఎలాంటి డిస్టర్బ్ లేకుండా చేశాం. అయితే.
హెల్పింగ్ మైండ్స్ పన్నెండవ వార్షికోత్సవంలో భాగంగా మదనపల్లి కర్ణాటక అటవీ సరిహద్దుల్లో ఉన్న వానరులకు ఆహారం, నీటి సదుపాయం కల్పించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో మూగ జీవాలకు నీటి, ఆహారం సదుపాయం కల్పిస్తున్న హెల్పింగ్ మైండ్స్.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ రోజు రోజుకు ఎండలు పెరుగుతున్నాయి. అడవుల్లో వన్యప్రాణాలు నీటి కోసం తల్లడిల్లుతున్నాయి. అరణ్యంలో ఎండల తీవ్రత పెరగడంతో మూగజీవాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. ఎండలు తీవ్రం కావడంతో గుక్కెడు నీటి కోసం అవి మైళ్ళ దూరం ప్రయాణం చేస్తున్నాయి. గొంతులోకి ఒక్క చుక్క నీరు కూడా దొరక్క వన్యప్రాణులు, పక్షులు గిలగిలా కొట్టుకుంటూ చనిపోతూ ఉంటున్నాయి. త్రాగేందుకు నీరు లేక, ఆహారం దొరక్క మూగజీవాలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయని వాటికి నీటి, ఆహార సదుపాయం కల్పించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అర్షియా, కిరణ్, సికిందర్, చైతు, చరణ్, రాబియా, అంజు పాల్గొన్నారు.
నమస్కారం. హెల్పింగ్ మైండ్స్ పన్నెండవ వార్షికోత్సవంలో భాగంగా నేడు మదనపల్లి బెంగళూరు కర్ణాటక సరిహద్దులోని అటవీ ప్రాంతంలో మూగజీవాలకు ఆహార సదుపాయంతో పాటు నీటి సదుపాయాన్ని కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఒకవైపు ఆహారం కోసం కర్బూజకాయలు, నీటి సదుపాయం కోసం సిమెంట్ తొట్లతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ వేసవిలో మూగజీవాలకు ఆహారం, నీటి సదుపాయం కల్పించబోతున్నాం. కర్ణాటక ముదివేడు అడవి ప్రాంతంలో సిమెంట్ తొట్లు పెడతాను కూడా ఎవరు ఎత్తుకొని పోతున్నారు మహానుభావులు. అయినా సరే హెల్పింగ్ మైండ్స్ ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం రెండు రెండు తొట్లు సిమెంట్ తొట్లు అందుబాటులో ఉంచి నీటి సదుపాయం కల్పిస్తున్నాం. మనం చూసుకున్నట్లయితే ఎండలకి మనుషులే తట్టుకోలేకపోతున్నారు. అటువంటిది మూగజీవాలైనటువంటి వానరులు, పక్షులు, వన్యప్రాణులు చుక్క నీటి కోసం అల్లాడిపోతున్నాయి. వారి గొంతు తడపడానికి ఒక
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.